హలో అండి, మనం ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ దగ్గర ఉన్న ఒక డైరీ ఫామ్లో ఉన్నాం. ఈ డైరీ ఫామ్ను నడిపిస్తున్న మహిళ పేరు మట్టమ్మ. ఈమె గత ముప్పై సంవత్సరాలుగా ఈ డైరీ ఫామ్ రంగంలో ఉంటూ సక్సెస్ఫుల్గా ఈ డైరీ ఫామ్ను నడిపిస్తూ ఎంతోమందికి, ముఖ్యంగా మహిళలకు ఆదర్శంగా నిలుస్తుంది. ఈ మట్టమ్మ గారి డైరీ ఫామ్ గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోలేరో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you.
రాయి మట్టమ్మ అండి.
రాయి మట్టమ్మ.
మట్టమ్మ.
ఎక్కడ ప్రాంతం ఎక్కడిది?
వినోబా నగర్, మిర్యాలగూడెం వినోబా నగర్, ముప్పై నాలుగో వార్డు అండి.
ఓకే. ఎన్ని బర్రెలు ఉన్నాయి ఇప్పుడు ఇందులో?
ముప్పై ఏడో వార్డు.
ఎన్ని బర్రెలు ఉన్నాయి ఇప్పుడు ఇందులో?
ఇరవై ఉన్నాయండి. ఒక ఐదు బయటికి పోయినాయి, పదిహేను ఉన్నాయి, రెండు ఆవులు ఉన్నాయి. ఆవులు కట్టినాయండి. మాకు గడ్డి వరిగడ్డేనండి, పొలం లేదు. మేము బ్యాంకులో కూడా లోన్లు ట్రై చేస్తున్నాం, ఎవరు సహాయం చేయట్లేరు. ప్రైవేట్ బ్యాంకులలో కూడా అడుగుతున్నాం. ఇప్పుడే వాళ్ళు కూడా ఎంక్వైరీకి వస్తున్నారు సార్, ముందుకు వస్తున్నారు లోన్ ఇవ్వడానికి. అని మాకు గవర్నమెంట్ కొద్దిగా సహాయం చేస్తే బాగుంటుంది. గేదెలను ఇంకా మేము డెవలప్ చేసుకోవాలని చూస్తున్నాం. పూటకొచ్చి యాభై లీటర్లు అట్లా పోస్తామండి. ఫ్లాట్ వచ్చేది పాలే, ఇంకా నీళ్లు కలిపేది ఏమి ఉండదు.
ఓకే.
ఒరిజినల్ అయితే వాళ్ళు డిగ్రీ వేస్తారు. ఇంకా మనం మేము యాభై రూపాయలకే పోస్తున్నాం సార్. బయట హోల్సేల్ రేటు యాభై. ఇంకా వాళ్ళు డిగ్రీ వస్తేనే తీసుకుంటున్నారు. దాని మీద మేము కూడా ఫ్యామిలీ బతకాలంటే ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, కష్టమే కదా సార్. ఇంకా ఆ రేటు లేదు, ఏదో ఇక జీవనోపాయం కోసం పెట్టుకున్నాం. పొలం అలాంటిది ఏం లేదు. గవర్నమెంట్ మాకు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కొద్దిగా గేదెలకు దాన ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ప్రతి ఒక్కటి కొనాలి అంటే ఇబ్బంది కదా సార్ బయట రేటు. మేము ఇప్పుడు మినపొట్టు, పత్తి చెక్క ఇవన్నీ దాన అన్ని తీసుకొస్తున్నాం. వాటికి కూడా రేటు ఉంది సార్. పద్దెనిమిది వందలు రెండు వేలు పత్తి చెక్క ఉంటుంది ఒరిజినల్ అయితే. సెకండ్ క్వాలిటీ అయితే మాత్రం పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందల యాభై. పెసరపొట్టు పదిహేను వందలు, మినపొట్టు పన్నెండు వందలు, పదమూడు వందలు. అది క్వాలిటీ అయితే. అట్లా మేము అన్నీ కొనుక్కోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా కొద్దిగా గేదెలకు దాన వేయడం, వాళ్ళు కూడా సబ్సిడీ ఇవ్వడం మాకు చూస్తున్నాం. కొద్దిగా మాలాంటి వాళ్ళు కొద్దిగా ప్రిపేర్ అయ్యి డెవలప్ అవ్వడానికి అవకాశం. టౌన్ కదా సార్, ప్రతి ఒక్కటి ఇబ్బంది.
అలా అని మేము గవర్నమెంట్కి అడుగుతున్నాం. హాస్పిటల్లో వారిని
కొంచెం ముందుకు రా అమ్మా, కొంచెం ఇంకా ముందుకు రా.
సార్. మా గేదెలు కూడా ఇవ్వాలని అడుగుతున్నాం గవర్నమెంట్ తరఫున సబ్సిడీ.
ఇప్పుడు ఎన్ని ఓకే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా పెట్టిది ఫామ్ పెట్టి?
ఇరవై ప- పదిహేను ఇరవై ఏళ్ళు అవుతుందండి.
పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుందా?
ఉమ్, ఉమ్.
మ్మ్హ.
పదిహేను ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఉమ్.
ఇక నేను, మా హస్బెండ్, మా బాబు విజయ్ పక్కన ఇల్లండి, మా పెద్ద అబ్బాయి, ముగ్గురం కలిసి చేస్తాం.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళకు కూడా ఉద్యోగం లేదు, కార్ డ్రైవరు.
ఉమ్.
వాళ్ళకు కూడా జీవనోపాయం లేదండి.
ఉమ్.
భార్య భర్తలు వాళ్ళే పని చేసుకుంటారు, బతుకుతుంటారు. ఈ గేదెలు అయ్యి సర్వీస్ చేసుకొని బతుకుతుంటాం అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోస్తాం, ఇళ్ళలేం పోయమండి.
ఉమ్.
ఈ డిగ్రీ క్వాలిటీ పోస్తాం.
ఉమ్.
వస్తారు వాళ్ళు కూడా వచ్చి పాలు పాలు తీసుకెళ్తారు.
ఇటురా అమ్మా, ముందడికి రా కొంచెం నువ్వు. ఇంకా ముందుకు రా. ఉమ్.
సార్, చిన్న రిక్వెస్ట్గా అడుగుతున్నాం గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కూడా మాకు గేదెలకు సబ్సిడీ, మరి దాన కానీ గేదెలు సబ్సిడీ కానీ.
కొంచెం గట్టిగా మాట్లాడండి. ఉమ్.
బయట కొనాలంటే లక్షన్నరకు తక్కువ లేదు సార్. పెద్ద పెద్ద గేదెలు సార్, పూటకు ఆరు లీటర్లు ఐదు లీటర్లు ఇచ్చేవి.
ఉమ్. ఉమ్.
మేము మిషన్ అలాంటివి కూడా వాడం, చేయితోటే పిండి పిండుతాం.
ఉమ్.
ఇంకా మరి అలాంటప్పుడు పాలల్లో పడాలి అంటే పాలల్లో పడాలి అంటే మాకు కొద్దిగా ఇంప్రూవ్ ఉండాలి కదా సార్. సహాయం చేయాలి గవర్నమెంట్ కూడా.
ఉమ్.
మాకు సహాయం చేయాలి. అప్పులాగా బ్యాంకు లోన్ ఇస్తే సబ్సిడీ కింద కొద్దిగా కట్టుకుంటాం.
ఉమ్.
అట్లా అని ప్రతి ఒక్కటి. ఇప్పుడు దూడలు ఉన్నాయి సార్, ఈ దూడలకు కూడా దాన పెడతాం.
ఉమ్. ఉమ్.
ఈ దూడలు పది ఇరవై ఉన్నాయి, వేరే దొడ్లో కట్టేస్తున్నాం.
ఉమ్.
ఇట్లా ఊరిగడ్డి కట్ట నూట యాభై చొప్పున కొంటున్నాం.
ఉమ్.
ప్రతి ఒక్కటి ఇబ్బందే కదా సార్ టౌన్లో ఉండడం.
ఇప్పుడు మీరు గడ్డి కూడా కొంటా అని చెప్తున్నారు కదా, అంటే వీటికి ఎండు గడ్డి కొంటారా పచ్చి గడ్డి కొంటారా?
ఉమ్, గడ్డి కూడా కొంటున్నాం సార్. ఎండి గడ్డి కొంటాం, పచ్చి గడ్డి కట్టల చొప్పున అమ్ముతారు బయట.
ఉమ్. ఉమ్.
ఎప్పుడన్నా ఒకటి పల్లెటూరు నుంచి వాళ్ళు ఈ వాళ్ళు వచ్చి కట్ట రెండు వందలు మూడు వందలు అట్లా అడిగితే వారానికి రెండు కట్టలు వేస్తాం సార్.
ఉమ్.
ఉమ్. ఇక ఇట్లనే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే గడ్డి వేసుకొని ఆ గడ్డి కోసుకొచ్చి వేస్తున్నాం అన్నమాట.
ఉమ్. ఉమ్.
సంజయ్ సబ్ స్కూల్లో ఫాదర్స్ వాళ్ళు మీకు డైరీ ఫామ్ ఉంది కమ్మా, గడ్డి ఉన్నది కోసుకెళ్ళంటే అట్లా మీలాంటి వాళ్ళు సాయం చేస్తుంటారు సార్.
ఉమ్.
దయచేసి మాదొక మనవి. మరి
సరే అమ్మా, నేను అది లాస్ట్కి చెప్తూ కానీ నువ్వు ఇప్పుడు నేను అడిగే వాటికి సమాధానం చెప్పు. ఇప్పుడు దాన ఏం పెడుతున్నారు ఇప్పుడు వీటికి?
మినపొట్టు,
మీరు ఒక్కరు మాట్లాడండి, ఎవరన్నా ఒకరు
పత్తి పత్తి
చెప్పండి. మీకు దానా గురించి చెప్పండి, దీని గురించి.
పత్తి చెక్క అండి, మినపొట్టు వేస్తాం సార్.
ఉమ్.
తర్వాత కంది పొట్టు వేస్తాం, పెసర పొట్టు వేస్తాం, ఇంకంతవరకు వేస్తామండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ సద్దలు వేస్తాం.
ఉమ్.
సద్దపిండి రుబ్బి పట్టించి అది అన్నం వండుతాం.
ఉమ్. ఉమ్.
అన్నం వండి వామ బెల్లం వేసి వారానికి ఒకసారి వేస్తాం.
ఓకే.
ఈ సద్దపిండిలో వామాను బెల్లం కలిపి పెడతాం.
ఓకే. ఉమ్.
అది పాలు ఇంప్రూవ్ కొద్దిగా అవుతుంటే ఇక పచ్చిగడ్డి లేదు కదా, అందుకే అది వేస్తాం అన్నమాట.
ఉమ్. ఉమ్. అవును. ఎంత ఒక్క గేదెకి ఎంత వేస్తారు?
రెండు కిలోలు వేస్తామండి. అది పాలిచ్చే గేదెకి రెండు కిలోలు వేస్తాం.
ఓకే.
సూడి అయితే మాత్రం కేజీ వేస్తాం. కేజీ కొద్దిగా తక్కువ సూడి అయితే.
ఉమ్.
దూడలకు కొంచెం ఒక పావు కిలో కంటే తక్కువే, అది పావు అంత అట్లే కిలో పెడతాం.
ఓకే. ఉమ్. ఇప్పుడు దాన ఖర్చు ఎంత వస్తుంది?
ఫార్టీ నుంచి ఫిఫ్టీ వరకు వస్తుంది సార్.
నలభై నుంచి యాభై వేలు వస్తుంది.
వస్తుంది.
ఉమ్. పాలు అనేది మీరు మార్కెటింగ్ చేసుకుంటారు అంటే బస్తా- మ్మ్.
బయట సార్, హోటల్లో అట్లా పోస్తాం.
ఓకే. ఉమ్.
డైరీ అక్కడికి కూడా డై మిల్లుకి కూడా పోసేస్తాం, డైరీ ఫామ్కి.
ఓకే. ఎంత లీటర్ కట్టిస్తారు?
మాకు యాభై ఉన్నారు సార్. యాభై ఐదు వాళ్ళు హోల్సేలే పోస్తారు.
యాభై రూపాయలు, యాభై ఐదు. ఓకే.
హోల్సేలే పోస్తారు.
ఉమ్. ఎన్ని లీటర్లు వస్తారు ప్రొద్దున? ఉదయం వస్తారు, ర- సాయంత్రం?
ఉదయం యాభై లీటర్లు, సాయంత్రం ఒక యాభై లీటర్లు పోస్తాం.
ఉమ్.
సాయంత్రం తక్కువ కదా సార్, నలభై ఐదు నలభై అట్లా వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఉదయం యాభై లీటర్లు పోస్తాం.
ఓకే. ఎంత వస్తాయి అమ్మా మీకు బిల్ ఎంత వస్తుంది?
వస్తుంది సార్ ఇంకా అరవై డెబ్బై వేలు ఈ ఖర్చులని పోలేగా లక్ష రూపాయల దాకా పడుతుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఈ దానవ తీయాలి, గడ్డి తీయాలి, మా శాఖ తీయాలి, మా ఖర్చులు తీయాలి, మళ్ళీ గేదెను కొనక్క రావడం ఇవన్నీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక గేదె తడిపి అయితే మళ్ళీ వెళ్ళి గేదెని తీసుకొచ్చి పాలను తీయాలి సార్.
ఓకే. ఉమ్.
ఆ గేదెకు ఒక్కోసారి మాకు నెల మీద వచ్చిన జీతంలో లక్ష రూపాయలు గేదెకు తగులుతాయి. ఒక రెండు నెలలు మూడు నెలలకు ఒకసారి అయినా లక్ష రూపాయలు తగులుతాయి సార్.
ఉమ్. ఉమ్.
డెబ్బై ఎనభై నుంచి లక్ష వరకు తగులుతాయి పెద్ద గేదెలు అయితే.
ఉమ్. ఉమ్.
ఇక చిన్నవి అయితే యాభై అరవై అలా ఉంటాయి. కానీ
గేదెలు ఎక్కడ తీసుకొస్తారు?
మేము నరసరావుపేట అటు ఆంధ్ర ఆంధ్ర వెళ్తాం.
ఉమ్. ఉమ్.
ఆంధ్ర వెళ్ళి ఇళ్ళల్లో అక్కడ చెక్ చేసుకొని మంచి గేదెనా కాదా అని సంతలో అయితే తేం సార్, ఎందుకంటే మోసం జరుగుద్ది, గేదె పాలిస్తుంది అది అని చెప్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి మేము ఎనభై నుంచి లక్ష వరకు పెడతాం కదా సార్, కాబట్టికి అంతగానంగా అట్లా తేము.
ఉమ్.
ఇళ్ళల్లో గ్రామాలల్లో ఈ జున్నుగడ్డి వేసి మేపుతుంటారు నరసరావుపేట వైపు.
ఉమ్.
ఇక నరసరావుపేట దాటుతాం, దాటి అటు వెళ్తాం, చీరాల అటు సైడ్ కూడా వెళ్తాం.
ఉమ్. ఓకే.
వెళ్ళి అక్కడ చెక్ చేసుకొని గ్రామాలల్లో రైతుల దగ్గర కొనుక్కొచ్చుకుంటాం.
ఉమ్.
ఒక ఐదు వేలు ఆరు వేలు అట్లా తక్కువ పడుద్ది వెళ్ళి తిరిగి కొంటే.
హుహు. ఉమ్.
ఆ రైతు కూడా గ్యారంటీ ఇచ్చాడు అనుకోండి, ఇంకోసారి అతని దగ్గరికి వెళ్తాం.
ఉమ్.
ఎక్కువ శాతం మా డైరీలో ఈయన గేదెలు ఎక్కువ వాడుతున్నాం సార్ మేము.
ఇప్పుడు ఉమ్.
వాటిని మంచిగా పోషించుకొని మళ్ళీ సూడి కట్టేటట్టు, దెబ్బతిననీయం దెబ్బతిననీయం టైం టు టైం మూడు సార్లు క్లీన్ చేసుకుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మధ్యాహ్నం మీరు చూస్తున్నారుగా, ఇప్పుడు క్లీను క్లీన్ చేసుకుంటాం, ఉదయం చేసుకుంటాం, సాయంత్రం చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఈగాలనీయం.
ఉమ్.
ఇక దోమ అలాంటిదైతే యాపాకు, బ్లీచింగ్ పౌడర్ అట్లాంటి చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకుంటాం.
ఉమ్.
ఈగ దోమ రాకోకుండా, ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకోకుండా ఇట్లా స్ప్రే చేసుకుంటాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇందులో ఉన్న బర్రెలు ఏ జాతి?
ముర్రా ఉందండి, తర్వాత మిన్నీ జాతి ఉంది, గో
ఉమ్. ఉమ్. ఏది ముర్రె జాతి? ఏది అక్కడ కనిపించేటి ముర్రె జాతియా?
అది ముర్రా జాతి.
అవి అవి ముర్రె ఒకసారి చూపిస్తారా అమ్మా?
అట్లా వస్తుంది ముర్రదే.
ఇది ఏ జాతి ఇది? ఇది ఈ బర్రె ఏంటిది?
ఇది గౌడి అండి. గౌడి గేదె.
గౌడి గేదె. మ్మ్హ. ఇది ఎక్కడ తీసుకొచ్చిరమ్మా మీరు?
ఇది ఆంధ్రానే తెచ్చాం సార్ ఇవన్నీ.
ఆంధ్రాలో పట్టుకొచ్చారు.
ఆంధ్ర వైపే తెచ్చాం. రాజ రాజమండ్రి వైపు కూడా వెళ్ళి తెచ్చాం.
ఎక్కడ ఆంధ్రాలో ఎక్కడ?
పుంగనూరు, పొంగూరు అంటారు కదా, ఉమ్, అక్కడ కూడా తెచ్చాం.
పుంగనూరు సైడు. ఓకే.
Yes sir.
కూడా అదేనా?
ఉమ్, కాదు సార్, ఇది ఇది అందులో క్వాలిటీ క్రాస్ బ్రీడు.
ఇదేంటిది? మ్మ్. మ్మ్.
అది ముర్రా.
ఓకే, దాని పక్కది ముర్రా.
ముర్రా.
ఇది ఏంటిదమ్మా? గే- ఇది మన ఆవుదా?
ఆవుది పుంగనూరు గిత్తలా.
ఆహా, అదే అదే మరి.
ఉమ్, పుంగనూరు గిత్త.
ఓకే.
జెర్సీ లాంటిది అన్నట్టు. అది ముర్రా అండి.
ఇదా? ఇది ముర్రా జాతి.
ఉమ్, ముర్రా జాతి.
ఇవి రెండు?
ఇది క్రాస్ బ్రీడు.
ఇది క్రాస్ బ్రీడు.
అది గౌడి గేదె.
ఓకే, ఇది ముర్రా.
ముర్రా. ఇది ముర్రా, ఇది ముర్రా అండి.
దీని పక్క పొంటిదమ్మా? ఏది ఇదా?
ఆ,
ఇది కూడా ముర్రనే. ఇలా బిన్ని ఏది?
బ్రీడ్ మినీ ఇవి.
బిన్ని ఎక్కడ ఉన్నాయి? బయటికి వెళ్ళినాయి.
ఉమ్, ఉమ్, ఆవులండి అవి జెర్సీ.
ఇవి ఆవులు. మ్మ్హ.
అది హెచ్ఎఫ్.
మ్మ్. ఇవి రెండు హెచ్ఎఫ్.
అది జెర్సీ అన్నమాట. ఉమ్,
ఈ పక్క జెర్సీ, ఇది హెచ్ఎఫ్.
ఉమ్.
మ్మ్హ.
అక్కడ కూడా ఉందండి ఆవు.
దాని పక్కన.
ఉమ్.
మ్మ్.
ఇది కూడా ముర్రానేనండి. ఇది కూడా ముర్రా.
ఆ, ఇదే అమ్మా.
ఉమ్. రింగు గేదెలని ముర్రే.
మ్మ్. ఈ పక్కది ఆవు.
ఉమ్. ఆవు జెర్సీ.
జెర్సీ ఆవు ఇది.
ఉమ్.
మ్మ్. ఇప్పుడు అంటే మొత్తం మీరు ఒక ఈ టోటల్ అందులో ఇందులో కాంబినేషన్ అని అన్ని అన్ని రకాలుగా ఉన్నాయి.
అన్నీ మిక్సీ, ఆ, అన్నీ మిక్సీ ఉంటాయి సార్.
మ్మ్.
మాకు కొద్దిగా తక్కువ రేటు ఉందంటే గేదెలే తీస్తాం.
మ్మ్.
ఎక్కువ రేటు పెట్టి ఉందంటే క్రాస్ బ్రీడ్ అలాంటివి తీసుకొస్తాం.
మ్మ్.
అవును సార్.
ఇప్పుడు ఈ- ఆ జెర్సీ ఆవులు ఎక్కడ పట్టుకొచ్చారమ్మా? జెర్సీ కానీ తర్వాత పుంగనూరు సైడే.
పుంగనూరు వైపు జెర్సీ. ఆ.
ఎంత పడ్డది ఒక్కొక్కటి?
పడిందండి ఎనభై నుంచి డెబ్బై వరకు పడింది.
ఎనభై నుండి డెబ్బై వేలు దాకా పడ్డది.
డెబ్బై వరకు పడింది.
మ్మ్.
పూటకొచ్చి అవి ఐదు లీటర్లు ఇస్తాయి. ఒక్కొక్క గే ఒక్కొక్క ఆవు అయితే పది వస్తుంది.
మ్మ్.
ఇంక అవి సూడి కాబట్టి ఇప్పుడు పిండట్లేదు ఆవులు.
మ్మ్.
ఉమ్, పది ఇస్తుంది ఒకటి.
అంటే మీరు తీసుకొచ్చేటప్పుడు సూడి ఇది పట్టుకొస్తారా లేకుంటే పిల్లలు పట్టుకొస్తారా?
అంటే మాకు ఆటోమేటిక్గా అర్థమైద్ది సార్, ఇది ఇంత ఎస్టిమేట్ అని మాకు అర్థమైద్ది.
మ్మ్. ఎట్లా గుర్తుపడతారు?
మేము పిండుతాం కదా డైరీలో, నానా రకాలు తీసుకొచ్చి ఆవులు, జెర్సీ అని, హెచ్ఎఫ్ అని, ఒంగోలు అని ఇలాంటివి తీసుకొస్తాం.
ఓకే. మ్మ్. మ్మ్. మ్మ్.
అందులో మాకు ఆటోమేటిక్గా అర్థమైద్ది. ఏది కన్వీనియన్స్ ఉంటే అదే తీసుకొస్తాం.
ఓకే.
కానీ పాలు ఇచ్చేది అనేది మాకు అర్థమైద్ది.
మ్మ్. అంటే ఒక్కసారి పిండి చూస్తారా అక్కడ మీరు తీసి ఇప్పుడు కొనడానికి వెళ్ళి?
పిండం అంటే సూడి ఉంటే ఎలా పిండుతాం సార్?
మ్మ్.
ఉమ్, ఇదే వాళ్ళు చెప్తారు, ఇక ఇంత ఇస్తుంది ఇంత ఇస్తుంది అని చెప్తారు. ఇది ఇవ్వగలుగుద్దా ఇవ్వలేదా అనేసి మాకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
అదే ఎట్లా గుర్తుపడతారమ్మా మీరు?
ఓ, అవి అంటే షేపులు ఉంటాయి, షేపులు ఉంటాయి.
మ్మ్.
ఈ శరీరము ఈ మన పితికే ఉంటాయి కదా, ఆ, వాటిని బట్టి మేము గుర్తుపడతాం.
అవును. ఓకే.
ఈ క్వాలిటీ అయితే ఇన్ని లీటర్లు ఇస్తుంది, ఓకే ఇంత రేటా అని మాకు అబ్జర్వేషన్ ఐడియాలో ఉంటాం.
మ్మ్. మ్మ్.
దీనికి ఇంత పెట్టవచ్చు, ఇంత పెట్టవచ్చు ఉంది.
అంటే మీకు ఒక పూర్తి అవగాహన ఉందన్నట్టు వీటి మీద ఉంది కాబట్టి మీరు వెంటనే ఐడెంటిఫై చేస్తారు వాటి.
ఉమ్, ముప్పై ఏళ్ళ సర్వీస్.
ఆ, ముప్పై ఏళ్ళ?
హ్మ్.
ముప్పై
మా అత్తగారు, మా మామయ్య గారు వాళ్ళందరూ ఉన్నారు.
ఓకే.
వాళ్ళందరూ మా పిల్లలు కూడా అదే, మా బాబు, పెద్ద బాబు, కోడలు, కొడుకు అందరు చేస్తారు.
ఉమ్.
నేనే పిండలేను.
ఉమ్.
బాబు, కోడలు, కొడుకు అందరు చేస్తారు. బాబు పేరు విజయ్ కుమార్.
ఓకే.
హ్మ్.
అంటే మొత్తం మీరు ఫ్యామిలీ అంతా ఈ డైరీ ఫామ్లో చేస్తుర్రు అన్నట్టు.
హ్మ్. డైరీ ఫామ్‌లో మేము చేస్తాం.
ఉమ్.
ఇక ఐదు గంటలకు పాలు పిండుతాం. ఆరు వరకల్లా డిస్ట్రిబ్యూట్ అయిపోతాం.
ఉమ్.
ఉదయం మళ్ళీ ఐదు గంటలకు పిండుతాం.
ఉమ్.
సిక్స్, సిక్స్ థర్టీకి అట్లా క్లోజ్ అయిపోతాం.
ఉమ్.
ఇంటికి కూడా వస్తారు.
ఉమ్.
ఇక క్వాలిటీ కావాలని వస్తారు కదా, వాళ్ళకు పిండినే పిండినట్టు పోస్తాం.
అవును. ఉమ్.
కానీ అప్పుడు పిండినే ఒక లీటరు అట్లా ఒక పది లీటర్లు అట్లా పోతే ఓ సెవెంటీ రూపీస్ తీసుకుంటాం.
ఉమ్.
కానీ మొత్తానికైతే మేము ఎక్కడ పోయామండి, హోల్సేల్ రేటుకే పోస్తాం.
ఉమ్.
ఫిఫ్టీ ఫైవ్ ఇస్తుండు మాకు అతను.
ఉమ్హు. ఓకే.
కానీ డిగ్రీ ఉండాలి.
ఉమ్.
డిగ్రీ అందులో కూడా డిగ్రీ ఉండాలి.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు ముప్పై సంవత్సరాలు మీ డైరీ వచ్చిన ఈ పని చేసుకోవాలనే ఆలోచన?
లేదండి, మాకు ఉత్పత్తి కానీ కొని దాన కానీ గడ్డి కానీ ఒకవేళ పచ్చి అయిపోతే ఎలా విషయం అలాంటిది ఉమ్.
ఉమ్.
బీన్స్ వచ్చి ఏం చేస్తాం.
ఉమ్.
వరిగ తక్కువ పర్సు, పచ్చి అంటే పర్సు అట్లా ఉన్నకి దానివల్ల ఇంప్రూవ్ చేస్తాం సార్.
ఉమ్. అంటే మీకు ఎటువంటి ఇబ్బంది మొత్తానికి?
ఏం లేదు. చాలానే పిల్లలు కదా సార్, గారు మగ వాళ్ళు కాలం గడిచిన తర్వాత మా సారు నేర్చుకున్నాం, సార్ నేర్చుకున్నాం, పిల్లలు అవుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకు కూడా రిస్క్ ఏం లేదు. చేయాలి ఇంకా తేవాలి కానీ అప్పులు భయపడినాం.
అంటే ఆ, ప్రభుత్వం ఆర్థికం చేస్తే ఇంకా రావాలని మీకు ఉంది. ఎప్పుడమ్మా మీరు ఈ డైరీలో నష్ట సందర్భాలు ఉన్నాయా?
సార్ ఒక లక్ష యాభై వేలు, ఒక లక్ష నలభై వేలు పెట్టి తీసుకొచ్చిన తీసుకొచ్చిన మూడు రోజులకు లివర్ ఇన్ఫెక్షన్ వచ్చింది సార్.
ఉమ్. ఓకే.
లివర్ ఇన్ఫెక్షన్ వచ్చి చచ్చిపోయింది.
ఉమ్.
ఇంకేం చేస్తాం, దేవుడి కృప.
ఉమ్.
ఏం కాదు, దేవుడే ఇస్తాడు అనేసి ధైర్యం చేసుకుని నడిపిస్తూనే ఉన్నాం. అది చచ్చిపోయి కూడా పదేళ్ళు అవుతుంది.
ఇప్పుడు వీటికి ఇన్సూరెన్స్ చేపిస్తారా అమ్మా మీరు తెచ్చినాక?
తెచ్చినాక చేపిస్తాం సార్, సహాయం చేయాలి కానీ తెచ్చినాక చేస్తాం.
ఉమ్. అవును. ఉమ్.
మాకు డాక్టర్ గారు కూడా గవర్నమెంట్ డాక్టర్ గారు, పెద్ద డాక్టర్ వెంకటరెడ్డి డాక్టర్ గారు, Government hospital.
ఉమ్. ఓకే. ఉమ్.
తను కూడా చాలా, మన కంపౌండర్ కూడా శ్రీకాంత్ సార్, నారాయణ కానీ వీళ్ళంతా చాలా సహకరిస్తారు.
ఉమ్.
టీ టీకాల టైంలో టీకాలు వేస్తారు. ఇన్ఫెక్షన్లు ఇలాంటి వర్షాకాలం జబ్బు గొంతు మొన్నొచ్చారు, గొంతు ఇన్ఫెక్షన్ ఉంటే అలాంటివి ఏమైనా ఉంటే టీకాలు వేస్తున్నామమ్మా అని నోట్ చేసుకొని మా దగ్గరికి వచ్చి ఆధార్ కార్డులు తీసుకొని చేసిపోతారు.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఎక్కువ ఈ మన గేదెల్లో కానీ ఆవులలో కానీ ఎక్కువ ఇన్ఫెక్షన్స్ ఏమొస్తాయమ్మా?
గేదెలకు రావు సార్, ఆవులకు వస్తాయి.
గేదెలకు రావు.
రావు, ఎక్కువ రావు, ఆవులకు వస్తాయి.
ఉమ్. ఆవులకి ఏమొస్తాయి?
ఇక ఇట్లనే సార్, ఏదో మన గోమార అలాంటివి పడ్డాయి అనుకోండి, ఒక్కోసారి వీక్ అయితే తర్వాత ఈ గర్భసంచి దెబ్బ తగలడం కానీ, లోన ప్రాబ్లం కానీ, ఆహ్, కొంచెం ఆవులు ఇబ్బంది చేస్తాయి.
ఓకే. ఉమ్. ఓకే. ఉమ్. అవి మీరు వెంటనే గుర్తుపడతారా లక్షణాలు?
హ్మ్. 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 లక్షణాలు గుర్తుపట్టేసి ఇక ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ డైరీలో ఉంటాం కదా సార్. ఏంటి ఈమె చికాకు చేస్తుంది, ఈరోజు ఎందుకు తినలేదు, జ్వరం వచ్చిందంటే టాబ్లెట్ ఎయడం, ఇంజెక్షన్ ఎయడం అలాంటివి చేస్తాం సార్.
హ్మ్. హ్మ్. ఓకే. అమ్మ, ఇప్పుడు చాలామంది ఈ రంగంలోకి కొత్త కొత్త వాళ్ళు కూడా చాలామంది వచ్చి ఒక సంవత్సరం ఆరు నెలలు కూడా ఉండకుండా నష్టాల పాలై మూసేయడం జరుగుతుంది.
తీస్తారు. అవును. అవును.
సో దానికి రీజన్స్ ఏమనుకుంటారు మీరు?
అంటే మాకు జీవ ఒకవేళ అలాంటివి జరుగునేమో గానీ మాకు జీవనోపాయం లేదు సార్.
ఓకే.
అందుకే మేము దీని మీద ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటున్నాం కష్టపడి.
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళు డైరీ ఫామ్ నష్టపోవడానికి కారణాలు ఏమంటారు?
ఇక నష్టప అంటే వాళ్ళ నిర్లక్షణ.
నిర్లక్ష్యం. టోటల్గా నిర్లక్ష్యం అది.
వాళ్ళ నిర్లక్ష్యం.
హ్మ్.
వాళ్ళ నిర్లక్ష్యం వల్లే నష్టపోతారు సార్.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు సెవెంటీ ఏసుకున్నారు. రోజుకు పది లీటర్లు గేదె ఇస్తది. పదేళ్ళు డెబ్బై రూపాయలు పడుతుంది.
హ్మ్.
వాళ్ళకి ఒక రోజుకొచ్చి ఒక గేదె వల్ల డెబ్బై రూపాయలు. అంటే మూడేళ్ళు ఇరవై ఒకటి, రెండు వేల పది అట్లా అమౌంట్ వస్తుంది గదా!
హ్మ్. హ్మ్.
మరి మనం పిండుకొని వదిలేస్తే ఎలా ఇస్తది సార్?
అవును.
దాన్ని ఉదయం తింటుందా లేదా?
ఓకే.
సాయంత్రం ఇస్తుందా లేదా?
హ్మ్.
ఏమన్నా జ్వరం ఉందా? మంచిగా ఫ్రీగుందా? ఆరోగ్యంగుందా లేదా? ఏమైంది? అనేసి చూసుకోవాలి సార్.
అంటే మనం ఎలా దా మనం ఆరోగ్యాన్ని ఎట్లా చూసుకుంటామో దాన్ని కూడా అదే రకంగా చూసుకోవాలి.
చూసుకుంటే వాటికి గూడా ఆ! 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 వన్ వీక్ ఓసారి మేము కాల్షియం ఇస్తాం.
హ్మ్. వన్ వీక్ ఒకసారి.
హ్మ్. ఎందుకంటే ఎక్కువ పాడి ఇచ్చిందనుకోండి సార్, వీక్‌నెస్ అయ్యి కాళ్ళు కూలిపోతాయి.
అవును.
ఇట్లా కూర్చుంటాయి.
హ్మ్.
అమ్మో! ఈ గేదె కూర్చుంటుందనేసి మేము కాల్షియం గూడా ఎక్కిస్తాం.
హ్మ్. హ్మ్.
హ్మ్. పోస్తాం. మెడిసిన్ హాస్పిటల్ ఉంది గదా!
హ్మ్.
డాక్టర్‌ని సంప్రదిస్తాం. ఇగ తను స్లిప్ రాసిస్తాడు. ఎమర్జెన్సీగా తీసుకొచ్చి ఏసుకుంటాం.
ఇప్పుడు ఎవరన్నా కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకుంటే మీరు ఏం చెప్తారమ్మా?
కష్టపడాలి. కాకపోతే పశువులను మాత్రం కేర్ తీసుకోవాలి మనలాగా.
హ్మ్. హ్మ్.
ఏదో మేస్తున్నాయి తీసుకొస్తున్నాం అంటే మనం లక్షలు పెట్టి తీసుకొస్తున్నాం కాబట్టికి దానివల్ల అధైర్యపడకూడదు.
ఓకే.
ఇంట్రెస్ట్‌గా తీసుకొని చేసుకుంటే మన జీవనోపాయం గడుస్తది సార్.
హ్మ్.
ఏమి లేనోళ్ళు ఎలా బతుకుతున్నారు? ఆటో యేసుకొని బతుకుతున్నారు.
హ్మ్.
అదే విధంగా మనం గూడా కష్టపడి దగ్గరుండి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చేసుకుంటే మనం ఇంప్రూవ్ అవ్వచ్చు.
హ్మ్. ఓకే అమ్మా, మంచిది. మీలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమందికి ఆదర్శం కావాలని మేము అనుకుంటున్నాం. అలాగే బ్యాంకులు కూడా మీకు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలని మేము ఆశిస్తున్నాం.
అవును sir.
మంచిదమ్మా.
Thank you sir. Thank.